హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మెకానిక్ వాసుని. కట్సేవలలో పనిచేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ దండిగా ఉన్నాయి, ఒకటి రెండు కాదు, ఎన్నో కట్సేవల్లో పనిచేస్తున్నాను. కానీ నేను ఒక మాట చెప్తాను, దీనికి చూసి నేను ఒక మాట చెప్తున్నాను.
పడతానా పడతానా.
కట్సేవలు గారు మీకు నమస్తే. నేను ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు వినున్నాను, నేను ఆచరణలో పెట్టున్నాను. కాబట్టి ఏదో నా కడుపాత్ర నేను పనిచేసి రిపేర్ చేసుకుని పోయేదానికి వచ్చినాను. మీకు నేను ఏ రకమైన హాని తలపెట్టను. మీరు దయచేసి నన్ను ఏమనుకుంటే చాలు, మనం ఒకరికొకరు సహకరించుకుందాం. మనం ఈ విశ్వంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మీరొక జన్మ, నాదొక జన్మ. కాకపోతే నాది స్వరం మాట వచ్చిన జన్మ కావచ్చు, మీకు క్రమశిక్షణ కలిగిన జన్మ కావచ్చు. మీరైతే ఆ పూట కడుపు నిండిందా చాలు, మీకు ఇంకొక తరానికి దాచిపెట్టాలని ఎత్తి పెట్టాలనే ఉద్దేశం మీకు లేదు. కానీ మా మానవ జన్మ అల్ప మానవ జన్మ అటు కాదు. నేను సంపాదించాలా, నా కొడుకు సంపాదించాలా, నా మనుడు, నా ముని మనోడికి ఏడు తరాలకి ఉండబెట్టాలనే ఆతృత, ఆశ, ఆకాంక్ష మాది, స్వార్థం మాది.
<laughs>
ఏ స్వార్థం లేకుండా మీరు కడుపు నిండితే చాలు అనేది ఇది. కాబట్టి కట్ చేయమన్నారా, నేను రిపేర్ చేసుకుని వెళ్ళిపోతాను.
కొంచెం కొంచెం.
దయచేసి మీరు నన్ను ఏం అనొద్దండి, నేను మిమ్మల్ని ఏమన్ను. నమస్తే కట్ చేయమని గారు, నమస్తే.
నమస్తే.
నేను కానీ మిమ్మల్ని ఏమన్నా అనదలుచుకుంటే అప్పుడు నేను మానవ జన్మ ఎత్తిన దానికి ప్రయోజనం లేకుండా పోతుంది. నేను ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు వినిన దానికి ఆచరణ లేకుండా పోతుంది. నేను ఆచరిస్తున్నాను కాబట్టి మిమ్మల్ని నేను ఏమి అన్ను. నమస్తే, నమస్తే, నమస్తే కట్చేమల గారు, నమస్తే.